Good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము మరలా వచ్చేసాం వైజాగ్. తిరిగి ఎవరి డ్యూటీలకు వాళ్ళు బయలుదేరిపాం. నేనైతే డ్యూటీకి బయలుదేరిపోయాను. మన ఊహి చూడండి, అసలు ఇబ్బంది పెట్టకుండా నీట్గా స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. స్కూల్ షూ పాలిష్ కూడా చేయమండి ఈరోజు, చాలా రోజులు అయిపోయిందట ఆడు కంప్లైంట్ అదే. సో మరి ఎందుకని చెప్పి పాలిష్ చేశాను. నేను కొద్దిగా పని మీద, డ్యూటీ పని మీద పరవాడ ఒకటి వెళ్ళాలి కంపెనీకి, ఫార్మా కంపెనీకి. నోహి ఇటు చూడమ్మా, ఎవరే హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి.
జంతువుల పేర్లు చెప్తావు నువ్వు?
చెప్పు జంతువులు.
వేగంగా వెళ్ళిపోమని చెప్తున్నాడు డ్యూటీకి.
ఆడికి ఆట వస్తువులాగా ఉంది గేట్.
మనవే చూసారు, చక్కగా మాకు బ్యాగ్స్, బ్యాగులు అన్నీ అందించింది. బాక్స్ బ్యాగులు అవన్నీ. నేను లక్కీగా నోహికి ఈరోజు బాక్స్ కూడా లేదు.
లేదు అదో హ్యాపీ.
నా రథచక్రం వెయిట్ చేస్తుంది నా కోసం.
క్లైమేట్ అయితే సూపర్గా ఉంది.
క్లైమేట్ అయితే చాలా బాగుంది, బట్ ఏంటంటే వర్షం అయితే పడకుంటుంది, కానీ ఒక్కపోత అయితే దారుణంగా లేదు.
సివిల్ అని నాకు తెలియదు, అందుగురించి అందరూ సివిల్ వేస్తున్నాడు, అక్కడ స్కూల్ యూనిఫామ్ ఏం బాగుంటుంది అనేసి నేను సివిల్ గబగబా మార్చేసాను. ఇంకా 9 అవ్వలేదు, ఇంకా ఆటో కూడా రాలేదు, గబగబా మార్చేసాను నేనైతే. ఇదిగోండి అడుగు మంచి బట్టలు వేసి చక్కగా రెడీ చేసి నిల్చున్నాను. ఒకసారి స్టాండ్ స్టాండ్ ఈ గుడ్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో నా బుజ్జిగడు అయితే. షర్టు ప్యాంట్ గడగడ తీయించాడు, ప్యాంట్లు సివిల్ వేయగానే. అయితే నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా వాషింగ్ మిషన్ అవుతుంది. మా ఆయన అయితే బట్టలు ఉన్నాయి, ఏదంటే నార్మల్ ప్యాంట్లు ఉంటాయి కదా, జీన్ ప్యాంట్లు కాట అవి ఉన్నాయి. ఏంటంటే డ్యూటీలకైతే జీన్ ప్యాంట్లు వేయకూడదంట, మరి అందు గురించి నార్మల్ ప్యాంట్లు కావాలంటే అదేమో వాష్ చేయాలి, అందు గురించి వాషింగ్ మిషన్లో వేస్తాను. ఈ చిన్న చిన్నవి ఏమంటే బుజ్జిగడివి నావి అక్కడ తడపలేనివన్నీ మా ఊర్లో, అదే మా ఇంటి దగ్గర తడపలేనివన్నీ తెచ్చేసి ఇక్కడ తడిపేస్తున్నాను. మళ్ళీ ఆరిపోయి ఉండిపోవడం బదులు అదేదో కొద్దిగా వేరే కవర్లు వేసుకొని తెచ్చామనుకోండి, హాయిగా ఇక్కడ ఉతుక్కొని హాయిగా ఆరబెట్టుకోవచ్చు. ఇంకా తినేసి వెళ్ళిపోయారు మా బుజ్జిగడి మిడ్డు తినేసారు, మా ఆయన తర్వానన్నం పెరుగన్నంలో తినేశారు. నాకైతే ఏంటుందంటే మా ఆయనకి వెళ్ళిపోయి అన్నం చేశాను, అది కొంచెం మిగిలింది, అదే నేను తినేస్తాను ఇప్పుడు. చూడండి నేను ఎంత చేశాను, తప్పేలకి కొంచెం పై వరకు చేసిన బాక్స్ ఫుల్గా వేసుకున్నారు చాలా, నాకు ఎక్కువ తినబుద్ధి లేదు, ఇంకా చాలా సరిపోతుంది. ఇప్పుడైతే తినేస్తాను నేను చక్కగా. అయితే కంప్లీట్ అయిపోయింది. అలా టీవీ చూస్తున్నాను, తర్వాత కొంచెం నెమ్మది పనులు చేసుకోవచ్చని. ఇలాగైతే వాతావరణం అదిరిపోయింది, చినుకులు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. అండి వర్షం తడిచిపోతుంది, పెద్ద వర్షమే. చాలా క్లైమేట్ సూపర్గా ఉంది. నాది ఇంకా అవుతూనే ఉంది బట్టలు. వాషింగ్ మిషన్ 25కి వచ్చేసింది. ఇవన్నీ సూపర్గా ఉంది క్లైమేట్ అయితే అదిరిపోయింది. స్టార్ట్ అయ్యే నుంచి ఇదే పెద్ద వర్షం ఉంది. మా ఊర్లో పడ్డదంట నిన్న, పెద్ద చాలా పెద్దది పడ్డదంట. మళ్ళీ ఇవాళ పడుతుంది చూడండి, దంచి కొడుతుంది, సౌండ్ కూడా వస్తుంది, తగ్గిస్తుంది కూడా ఆకాశం. ఇలాగే పడాలి రోజు మరి. కాస్త పడితే చెరువులు కూడా కొద్దిగా నిండుతుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ ఎండ కూడా కొద్దిగా కంట్రోల్ అవుతుంది, భూమిలోని వేడి కూడా తగ్గుతుంది. లేదంటే భూమిలో ఇంత పడుతుంది, ఒక్క పోత వస్తుంది. దాని బదులు ఇలా ఫుల్ ఫుల్గా పడితే ఫుల్ హ్యాపీగా ఉంటుంది. మా ఆయన వండలు కానీ వాటికి పకోడీ చెయ్యు, ఇది చెయ్యు, అది చెయ్యు, ఎన్ని కవర్లు చెప్తారు.
ఫుల్ హ్యాపీ. మా బుజ్జిగాడు ఇప్పుడు ఎలాగొస్తాడో ఉంచేస్తే హ్యాపీ. సాయంత్రం వరకు అక్కర్లేదు కానీ కొంచెం కొద్ది కూల్ అయిన వరకు ఉంటే చాలు. ఇవన్నీ మడత పెడుతున్నాను. మడత పెట్టినప్పటికల్లా బుజ్జిగడ అయితే వచ్చాడు. కరెక్ట్ 12 అయింది. అన్నము చారు ఉంది కాబట్టి నో ప్రాబ్లం, ఏదో ఎట్టేసుకొని తినేస్తాం ఇద్దరం తల్లి కొడుకులమే. ఒక గిప్పిసాడు చూడండి, బాత్రూమ్కి వెళ్ళి వాష్ చేసుకోవడానికి. అయితే ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఆడమటి గాడి కాళ్ళు చేతులు కడుక్కుంటాను అన్నాడు. సరే ఓకే కడుక్కో అన్నాను. తర్వాత ఏమో అక్షరాలు మారి ఇవాళ వాళ్ళు బదులు ఈలు వచ్చాయి, అంటే వాళ్ళు వచ్చాయి అని టీచరు నమ్మకంగా ఈలు ఇచ్చారు. తర్వాత ఏమో ఈ హెడ్ ఇచ్చారు కదా, హెడ్ ఇదిగోండి బాగా రాశాడు అనేసి మళ్ళీ ఇయర్ అని ఇచ్చారు. ఇదిగోండి పేర్లు ఉంచబడతాను ఇచ్చారు. ఇప్పుడు రాయించేస్తే కాస్త రిలీఫ్గా ఉంటాడు. తినిమించి పడుకుని పెట్టేద్దాం ప్లానింగ్లోనే ఇప్పుడు రాయించేస్తున్నాను. ఇక్కడైతే ఫుల్ హోంవర్క్ అయితే రాశాడు. ఒకటేమో Telugu, ఒకటేమో ఇంగ్లీషు, ఒకటే చక్కగా రాయించేసాను. ఇంకా సాయంత్రానికి ఏ పని ఉండకూడదని, అంటే వర్క్ పని ఏం ఉండకూడదు బుజ్జిగడి విషయంలో ఏమి ఉండకూడదని రాగానే కాళ్ళు చేతులు ఆడే కడుక్కున్నాడు. చక్కగా ఆడే మొహం కడుక్కొని వచ్చేసి చక్కగా రాసుకుంటున్నాడు. అలా హెడ్ మాస్టర్ టీచర్ది హ్యాపీ పుట్టినరోజు ఇవాళ, అది హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటున్నాడు. అది చెప్తున్నాడు. సరే ఓకే సంతోషం, ఈ నోరు తిరుగుతుంది హ్యాపీ. తర్వాత ఏమో అక్కడ వందే మాతరం అనేది చెప్పారు కదా, పాట చెప్పారు. వందే మాతరం పాట పాడినట్టుగా ఉన్నారు. ఆడేమో పాడుతున్నాడు. రాగానే వీడియో తీస్తామంటే ఆపేస్తాడని పాడాడు. ఇదిగోండి అక్కడ జ్యూస్ ఇచ్చారు ఒకటి, ఇదిగోండి గుడ్డు జ్యూస్ ఇచ్చారు. ఇదేమో తాగుతాను అంటున్నాడు, ఇదే తాగడు, ఇది కట్ చేయమంటున్నాడు. కత్తిరి తెచ్చాడు, అది వచ్చేసాడు, కత్తిరి తెచ్చేసాడు. దేనికి నాన్న, దేనికి కట్ చేస్తా? ఎక్కడుంది జ్యూసీ? లేదు జ్యూసీ పోయి రాయలేదు మీరు తీసుకున్నాడు. బట్టలన్నీ కంప్లీట్గా మడత పెట్టాను నీట్గా అయితే. ఇదిగోండి బుజ్జిగాడి బట్టలు దేని దానికి జోడీలు అయితే మొత్తం పెట్టేసుకున్నాను నీట్గా. ఆడైతే ప్రయోగం చేసేస్తున్నాడు. పరుపు అంతా అయిపోతురే నాన్నగా అన్న అలాగా చేస్తున్నాడు. సాయంత్రం vlog కంటిన్యూ అవుతుంది. ఈవినింగ్ అందరికీ. నేను బుజ్జిగాడు అయితే ఫుల్ రెస్ట్ తీసుకొని లెగిసి కూర్చొని ఆడికి నచ్చిన బొమ్మలు చూస్తున్నాడు. ఈలోగా నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే ఇడ్లీ చేయను అవి ఎన్ని రోజులైంది చేయలేదు కదా అని అన్నారు. అందుగురించే పప్పు కూడా నానబెట్టాను మధ్యాహ్నమే. ఇదిగోండి కడగడానికి అయితే పక్కన పెట్టుకున్నాను. మొత్తం సామాన్లు క్లీన్ అయిపోయాయి. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్ కూడా కొంచెం క్లీన్ చేశాను. రొటీన్ కదా, ఎందుకు చూపెట్టాలని చూపెట్టలేదు. అందరికీ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లే క్లీనింగ్ కంపల్సరీ చేయవలసినవే, అందుగురించి మరి చూపెట్ట బుద్ధి వేయలేదు నాకైతే. పప్పు అయితే కడుక్కోవాలి, తొక్కపప్పు కాబట్టి కొంచెం టైం పడుతుంది. మా ఆయన అయితే ఇడ్లీ చట్నీ చేయు, టమాటా అండ్ పలుకులు మిక్సింగ్ చేసి చట్నీ చేయమ్మా అన్నారు. మీరు ఎన్ని గంటలకు వస్తారంటే 9 అయిపోద్ది అన్నారు. పొద్దున్న వెళ్ళారు 9 గంటలకి, 9 ఇంచుమించుగా 8:30 అనుకోండి. 8:30 నుంచి ఇప్పుడు 9 వరకు డ్యూటీలో ఉన్నారు. పరవాడ సైడ్ వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. ఫోన్ చేశాను నేను, ఏం చెయ్యాలి అని అడిగాను. అట్లు చేసేదా లేకపోతే ఇడ్లీ చేసేదా అని అడిగాను. నాకు ఇడ్లీ కావాలన్నారు, ఓకే అన్నాను. 9 అవుతుంది, ఎప్పుడు తింటారు ఎప్పుడు పడుకుంటారు నాకైతే తెలియదు. ప్రస్తుతానికైతే తొక్కపప్పు అయితే కడిగేసుకొని ఇడ్లీ స్టార్ట్ చేసేది. అయితే ముద్ద అయితే రుబ్బేసాను, నూక తక్కువైంది, అందుగురించి బియ్యం నూక ప్లస్ ఇడ్లీ నూక మిక్స్ చేసి చేశానండి. కొన్ని పలుకులు అయితే పక్కకి వేపుతున్నాను, కొద్దిగా వేపుతున్నాను. మళ్ళీ కావాలంటే రేపు చేసుకోవచ్చు, లేకపోతే ఇదే అయిపోద్ది, మళ్ళీ జిగిరే పెట్టేస్తుంది. కొన్ని కొంచెం ఇది పలుకులు వేగిన తర్వాత కాస్త టమాటా ముక్కలు వేసేస్తుంది, సరిపోద్ది రెండు. ఫైనల్గా అయితే బుజ్జిగడికి అయితే పెట్టేస్తున్నాను, ముందే టైం అవుతుంది కదా. ఇగోండి టమాటా పలుకులు మిక్సింగ్ చట్నీ చాలా అంటే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో కంచం కూడా పెట్టేసాను. ఇగోండి మా ఆయన ఇలాగ వచ్చినట్టులా ఉడుకుతూ ఉంటుంది, లేదంటే ఇద్దరం తినేస్తాము, మా ఆయన తినేయమన్నారు. ఇప్పుడు బుజ్జిగడికి అయితే పెట్టేస్తాను. బుజ్జిగడి అయితే తినేసాడు, నేను స్టార్ట్ చేసేస్తున్నాను. 9:15 అయిపోతుంది, మా ఆయన అయితే ఇంకా రాలేదు. టైం పడుతుందమ్మా మీరు అందరు తినండి అన్నారు. చూడండి ఎలాగైపోయినా 5 నుంచి వంటగది నుంచి బెడ్రూమ్కి అదే హాల్ నుంచి కిచెన్ అలా తిరుగుతూ ఉన్నాను. అక్కడ కాసేపు చదివించాను కూడా, అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను. ఆడ ఎన్ని అక్షరాలు నేర్చాడు ఏమి నేర్చాడని ప్రాక్టీస్ చేయిస్తున్నాను, డైలీ చేయిస్తున్నాను. చూపెడదాం అనుకున్నాను, రొటీన్గా ఉంటుందో మీకు అనిపిస్తుందని నేను చూపెట్టలేదు, ఇంకేం లేదు. మా ఆయన గురించి వెయిటింగ్. నేను ఉందాం అనుకుంటున్నాను కానీ కొంచెం నేను ఆకలి దానికి తొందరగా తినేది తినేది ఆరాటం ఎక్కువ నాకు, అదే నేను ముందు తినేస్తాను, మా ఆయనకి తర్వాత పెడతాను.